నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్ దగ్గరికి అయితే మనం భోజనం చేద్దామని వచ్చాము. ఇప్పటికే ముసలోళ్ళు కానీ, స్కూల్కు వెళ్ళే పిల్లలు కానీ, కాలేజీ వాళ్ళైతే అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. భోజనం రాకపోయినా సరే గేట్లు అయితే తెరిచేశారు, అందరూ లోపలికి వెళుతూ ఉన్నారు. అలాగే క్యూలో ముక్కాలు గంట 40 నిమిషాలు నిలబడిన తర్వాత మనకైతే భోజనం రావడం జరిగింది. క్యూ చూడండి ఎక్కువ ఉంది. భోజనం అయితే ఈరోజు ఆలస్యంగా వచ్చింది. 12:30కు రావాల్సిన భోజనం 1:15కి అయితే వచ్చింది. అలాగే అన్నా క్యాంటీన్ ఆహార పట్టిక మీరైతే చూసుకోవచ్చు అన్నమాట. సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఉంటుంది. ఆదివారం సెలవు. అలాగే టిఫిన్ చూసుకుంటే ఇడ్లీలైనా 3, పూరీలైనా 3, అలాగే ఉప్మా పొంగలు ఉంటే 250 గ్రాములు, వైట్ రైస్ 400 గ్రాములు, చట్నీ పొడి వచ్చేసి 150 గ్రాములు, వైట్ రైస్ కూర పప్పు అయితే పెడతారు. అలాగే మనము లోపలికి వెళ్ళేటప్పుడు చేతులు హ్యాండ్ వాష్ చేసుకునేదానికైతే ఇక్కడ కుళాయిలు అయితే పెట్టడం జరిగింది. అలాగే లోపలికి వెళ్ళే ముందు జనాభా ఎక్కువ అవ్వడంతో ఇక్కడ ఒక చిన్న గొడవ అయితే జరిగింది. అక్కడేమో సెక్యూరిటీ ఒక ఆయనే ఉండడం వల్ల ఆయన వల్ల అయితే సాధ్యం కావడం లేదు, జనాలు అయితే ఎక్కువతో ఉన్నారు. ఆయనకు కూడా కోప్పడం జరిగింది. చూడండి.
ఏ ఉండంటే యాడిపోతాడు? ఉండు, వాళ్ళు ఏమంటారు? ఆడ క్యూలో వచ్చేది
క్యూలో ఎవడు వచ్చేది? ఆ పక్క వస్తాడా క్యూలో?
ఏ పక్క నుంచి వస్తారు?
యాడ క్యూ ఇది వస్తా అంటే అక్కడ వచ్చే వాళ్ళని పంపిస్తానవే.
అసలు మీరు సర్దుకోవాలి, అది నేను కాదు చెప్పాలి.
ఏమయ్యా నాయన, నువ్వు బయట ఉంటే అర్థమవుతుంది.
నువ్వు బయట
లోపల ఉంటే ఆట వచ్చిన వాళ్ళని అందరినీ పంపిస్తాను.
నువ్వు బయట రాయో, నువ్వు బయట
బయట రా నువ్వు.
వచ్చేదే దొబ్బుతారు చూడు.
వచ్చేదే అట్లా వస్తానయ్యా. మేముంటే ఏం చేయాలా? ఏమన్నా చెప్పు.
ఏ నిలబడుకునే వాళ్ళం ఈయనే ఉన్నాం మేము.
బయట ఎంతమందిని వాటికి అంతమందిని పంపి. నువ్వు బయట నువ్వు ఇడుచు, నువ్వు వెనక్కి దొబ్బుతంటే ఏం చేయాలంగా?
పంపించి మళ్ళీ పోతుంది.
బయట ఎంతమందిని పంపించండి వాటి. మనము అర్థం చేసుకోవాలి. 5 రూపాయలు కట్టినప్పుడు నిదానంగా రావాలా.
ఎప్పుడు 12 15 నుంచి.
దుబ్బులాడితే
నువ్వు
నువ్వు బయటికి రా, బయట ముగ్గురే కదా, నువ్వు బయట నువ్వు బయట
పోతాను పోతాను.
ఒక 10 నిమిషాలు లేకపోతే అల్లకల్లోలం దొంగుతారు.
దూరేస్తారు.
మమ్మల్ని ఆ తర్వాత అన్నం కూడా ఉండదు, నేను బయటకు పోతాట. తొందరపడితే ఏమొస్తుంది?
అలాగే లోపలికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో అయితే మనం టోకెన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క టోకెన్ ఇస్తూ ఉన్నారు. తిన్న తర్వాత కావాలంటే మళ్ళీ టోకెన్ ఇస్తారంట. అలాగే మనకు చూసుకుంటే 5 రూపాయల భోజనం అయితే నేను తిన్నప్పుడైతే నాకైతే సరిపోలేదన్నమాట. 10 రూపాయలది తీసుకుంటే బాగుందనిపించింది. అలాగే మనం చూసుకుంటే ఆ ఎక్కువ వచ్చేసి రైస్ అయితే ఆ బౌల్లో తీసుకొని ఆ గిన్నెలో తీసుకొని అయితే పెడుతూ ఉంది. అదో ఇప్పుడు మనం ఎంత అన్నం అయితే పెడుతుందో అంతే అన్నమాట. 400 గ్రాములు అన్నం అయితే పెడుతూ ఉన్నారు. దాంట్లోకి పప్పు, అలాగే ఇంకొక కూర, పెరుగు ఊరగాయ అయితే ఇస్తూ ఉన్నారు. ఎవరైనా కడప అన్నా క్యాంటీన్లో భోజనం చేసి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి భోజనం ఎలా ఉందని చెప్పేసి. నేను తిన్న తర్వాత భోజనం ఎలా ఉందని చెప్పేసి ఈ వీడియోలో అయితే చెప్తాను. నేనైతే ఇంకా క్యూలో ఉన్నాను. అన్నం పెట్టించుకొని తిని anna canteen 5 రూపాయలకే ప్రజలకు భోజనం అందిస్తూ ఉన్నారంటే ఆ భోజనం ఎలా ఉందని చెప్పి చూడాలని చెప్పేసి రావడం జరిగింది. ఆ యొక్క గిన్నె చూశారు కదా, ఆ గిన్నెలో మాత్రమే ఎంత ఉందో అన్నం అయితే పెడుతూ ఉన్నారు. ముందు పక్క చూసుకుంటే ఆయన్న ఇది వచ్చేసి ఉల్లగడ్డలు బఠానీలు వేసి ఏదైతే కూర చేశారు. ఇంకొకటి వచ్చేసి పప్పు. ఆడ ముందు పక్క వచ్చేసి ఆ యొక్క పెరుగు అయితే ఇస్తూ ఉంది. దాంట్లోకి ఊరగాయ కూడా పెడుతూ ఉంది. ఎవరికైనా సరే ఈ కూరల్లో అయితే ఉప్పు తక్కువ వేశారన్నమాట. ఎవరన్నా ఉప్పు కావాలంటే కింద కూడా ప్లేట్లో చూడండి ఉప్పు పెట్టారు. ఆ ఉప్పు అయితే మనం పెట్టుకొని తినచ్చు. అలాగే అన్నంలోకి పప్పు కలుపుకొని తింటూ ఉన్నాను. పప్పు కలుపుకొని తిన్నప్పుడు నాకైతే సప్పగా అనిపించింది, అందుకనే పక్కన సాల్ట్ పెట్టుకోవడం జరిగింది. అలాగే ఆ యొక్క ఉల్లగడ్డలు బఠానీల కూర అయితే అది కూడా సప్పగానే ఉంది. అన్నం ఇంకొక రవ్వ ఉడకాల్సింది. అలాగే 5 రూపాయలకు మనం చూసుకుంటే అన్నం, 2 కూరలు, అలాగే పెరుగు, ఊరగాయ నిజంగా అద్భుతం అని చెప్పొచ్చు. నిజంగా సూపర్ కంటే సూపర్గా ఉంది భోజనము. కాకపోతే తొందరగా తేవడం వల్ల అన్నం ఒక రవ్వ అయితే నాకైతే ఉడకలేదు. మామూలు రోజుల్లో బాగుంటుందని చెప్పేసి చూసిన వాళ్ళు చెబుతూ ఉన్నారు. Okay friends, bye.